మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన నంబర్ 7842323399.
అప్పుడెప్పుడో గెలిచి మంత్రి కూడా అయి మీసం మేలేశారు. గాని ఇప్పుడు ఆయన పరిస్థితి చెప్పుకుంటే సిగ్గుచేటు, లేదంటే తలపోటు అన్నట్లుంది. నియోజకవర్గంలో ఆయన ఫ్లెక్సీని కూడా భరించలేకపోతున్నారు సొంత పార్టీ తమ్ముళ్ళు. మాజీ మంత్రికి ముచ్చెమటలు పట్టిస్తున్న వర్గపోరుపై అధిష్టానం ఎందుకు స్పందించడం లేదు? 4 ఏళ్లుగా ఇన్ఛార్జి కూడా లేని కొవ్వూరు టీడీపీకి ఆయన వద్దంటే మరి దిక్కెవరు?
సమస్యలున్నా కొన్ని సవాళ్లు ఎదురవుతున్నా అధికార పార్టీ చకచకా అభ్యర్థులను ప్రకటించేస్తోంది. నియోజకవర్గంలో అభ్యర్థులు ప్రచారంలో అప్పుడే స్పీడ్ పెంచేశారు. కానీ ప్రధాన ప్రతిపక్షం మాత్రం ఇంకా అభ్యర్థులను ప్రకటించడం కాదు కదా, కొన్ని చోట్ల కనీసం ఇన్ఛార్జీలను కూడా నియమించలేకపోతోంది. ఎన్నికలో ముంగిట్లో ఉన్న తమ నాయకుడెవరో తెలియక టీడీపీ తమ్ముళ్లు గందరగోళంలో ఉన్నారు. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గంలో 5 ఏళ్లుగా రగులుతున్న వర్గపోరు ఎన్నికలొచ్చేసరికి తారాస్థాయికి చేరిందట. ఏకంగా జిల్లా పార్టీ అధ్యక్షుడు మాజీ మంత్రి జవహర్ బర్త్డే కూడా వివాదాస్పదమవుతోంది. అక్కడ జిల్లా పార్టీ అధ్యక్షుడి జన్మదిన ఫ్లెక్సీలను కూడా వ్యతిరేకిస్తూ ఓ వర్గం రాద్ధాంతం చేసింది. అసలు కొవ్వూరు టీడీపీలో ఏం జరుగుతుందన్నది అధినేత చంద్రబాబు రాజమండ్రి పర్యటనతో చర్చనీయాంశమైంది. 2014లో కొవ్వూరు ఎమ్మెల్యేగా గెలిచి చంద్రబాబు కేబినెట్లో మంత్రిగా కూడా పనిచేశారు ks jawahar. కానీ 5 ఏళ్లు తిరిగేసరికి నియోజకవర్గంలో ఆయనకు వ్యతిరేకత పెరిగిపోయింది. ఆయన నీడను కూడా భరించలేమన్నట్లు వ్యతిరేక వర్గం తయారైంది. దీంతో 2019 ఎన్నికల్లో సిట్టింగ్ సీటు వదిలేసి తిరువూరు నుంచి పోటీ చేయాల్సి వచ్చింది జవహర్. 2019లో కొవ్వూరు టికెట్ని వంగలపూడి అనితకు ప్రకటించింది పార్టీ అధిష్టానం. కొవ్వూరులో పోటీ కోసం మరో చోటి నుంచి వలస వచ్చిన అనిత ఓడిపోయాక మళ్లీ వెనక్కి వెళ్లిపోయారు. అప్పటి నుంచి కొవ్వూరుకి తెలుగుదేశం పార్టీకి సమన్వయకర్త లేకుండా పోయారు. అటు మాజీ మంత్రి జవహర్ కొవ్వూరులోనే నివాసం ఉంటున్నా అక్కడి వర్గపోరు ఆయనకు నియోజకవర్గ బాధ్యతలు దక్కకుండా చేసిందని ప్రచారమూ ఉంది. ఇంట గెలవలేకపోయినా రచ్చ గెలిచారు జవహర్. అధిష్టానం ఆయనకు తూర్పుగోదావరి జిల్లా అధ్యక్ష బాధ్యతలు ఇచ్చి సముచిత స్థానం కల్పించింది. పార్టీ అంతా ప్రాధాన్యం ఇచ్చినా కొవ్వూరులో మాత్రం ఆయన ఉనికిని కూడా భరించలేకపోతున్నారట కొందరు నేతలు. కొవ్వూరులో వాస్తవానికి మాజీ ఎమ్మెల్యే కృష్ణబాబుకి మద్దతిస్తూ వచ్చిన టీడీపీ తమ్ముళ్లు జవహర్ ఎంట్రీ తర్వాత రెండు వర్గాలుగా చీలిపోయారనే ప్రచారం ఉంది. ఓవైపు అచ్చిబాబు వర్గం, మరోవైపు జవహర్ వర్గం. రెండు వర్గాల పంతాలతో ఇన్ఛార్జిని కూడా నియమించిన టీడీపీ అధిష్టానం కొవ్వూరులో పరిస్థితులు చక్కదిద్దేందుకు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. రెండు వర్గాల నుంచి ఒక్కో నేతను ఎంపిక చేసి ద్విసభ్య కమిటీ వేసినా ప్రయోజనం లేకపోయింది. ఈ మధ్య కొవ్వూరులో జరిగిన నియోజకవర్గ సమావేశంలో పార్టీ పెద్దల ముందే బాహాబాహికి దిగాయట రెండు వర్గాలు.
అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న టైంలో వైసీపీ సమీకరణాలు మార్చేస్తోంది. కొవ్వూరులో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న హోంమంత్రి తానేటి వనిత సీటును కూడా మార్చేసింది. ఆమె బదులు గోపాలపురం ఎమ్మెల్యే తలారి వెంకట్రావును కొవ్వూరు ఇన్ఛార్జిగా ప్రకటించడంతో ఆయన ప్రచారం కూడా ప్రారంభించేశారు. అయితే తెలుగుదేశంలో మాత్రం ఇంకా రథసారథి ఎవరనే దానిపై సందిగ్ధత అలాగే ఉంది. కొవ్వూరు టీడీపీలో వివాదాలకు కామాలే తప్ప ఫుల్ స్టాప్లు పడ్డం లేదు. ఈ వివాదాల నడుమ ఈ మధ్య జిల్లా పార్టీ అధ్యక్షుడు మాజీ మంత్రి జవహర్ జన్మదినం జరిగింది. ఈ సందర్భంగా కొవ్వూరు నియోజకవర్గంలో భారీగా ఫ్లెక్సీలు వెలిశాయి. అయితే ఈ ఫ్లెక్సీలలో ఎక్కువగా నియోజకవర్గంలోని దొమ్మెరో గ్రామం తెలుగుదేశం పేరుతో రావడమే మరోసారి వివాదాన్ని రాజుకునేలా చేసిందట. జవహర్కి వ్యతిరేకంగా ఉన్న వర్గంలోని కీలక నేత ఊరు దొమ్మేరు. ఆ గ్రామం పేరుతో జవహర్కు జన్మదిన శుభాకాంక్షలు చెబుతూ ఫ్లెక్సీలు పెట్టడంతో గ్రామ తెలుగుదేశం కీలక నేతలంతా అత్యవసర సమావేశమయ్యారట. నాయకుడి పేరు లేకుండా, గ్రామ పార్టీ ప్రెసిడెంట్ పెద్దల అనుమతి లేకుండా ఊరి పేరుతో ఫ్లెక్సీలు ఎలా వేస్తారంటూ జవహర్పై చిరుబురులాడారట. జవహర్ మాకొద్దు, మేం అచ్చిబాబు వెంటే అంటూ కుండబద్దలు కొట్టారు ఆ ఊరి నేతలు. దీంతో జవహర్కి బర్త్డే రోజు కూడా అసమ్మతిని గిఫ్ట్గా ఇచ్చారని జిల్లా పార్టీలో చర్చ జరిగింది. కొవ్వూరు టీడీపీ టికెట్ ఆశిస్తున్న వారి సంఖ్య పెరుగుతోంది. జవహర్కి కాకుండా నియోజకవర్గంలో సీటు ఆశించే వారి లిస్టు భారీగానే ఉంది. వైసీపీ గోపాలపురం ఎమ్మెల్యేకి కొవ్వూరు బాధ్యతలు ఇవ్వడంతో తెలుగుదేశం కూడా నేతని దిగుమతి చేసుకోబోతున్నట్టు ప్రచారం జరుగుతోంది. మాజీ ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావుకు సీటు ఇవ్వలేదని ఇప్పటికే గోపాలపురంలో రెండు వర్గాల మధ్య రచ్చవుతోంది. దీంతో అక్కడి సమస్యకు పరిష్కారం చూపేలా ముప్పిడికి కొవ్వూరు బాధ్యతలు అప్పగిస్తారని ప్రచారం మొదలైంది. అదే జరిగితే మాజీ మంత్రి జవహర్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే దానిపై అయోమయంలో ఉంది ఆయన వర్గం. తూర్పు గోదావరి జిల్లాలో ఉన్న రెండు ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో గ్రూపు రాజకీయాలు టీడీపీకి తలనొప్పిగా మారాయి. అయినా పార్టీ పెద్దలు ఎందుకు చక్కదిద్దడం లేదన్నది అక్కడి కార్యకర్తల ప్రశ్న. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో రాజమండ్రిలో అధినేత చంద్రబాబు రా కదలిరా సభతోనైనా కొవ్వూరులో తెలుగు తమ్ముళ్ల మధ్య వర్గపోరుకు అడ్డుకట్ట వేస్తారా అని అంతా ఎదురు చూస్తున్నారు. మాజీ మంత్రి జవహర్ రాజకీయ భవిష్యత్తు ఏంటనేది జిల్లా టీడీపీ శ్రేణులకు అంతుపట్టడం లేదు. మరి అధినేత ఏమన్నా భరోసా ఇస్తారా? కాలమే నిర్ణయిస్తుందన్నట్లు స్పీచ్ ఇచ్చి వెళ్లిపోతారా?